Telugu రాష్ట్రాల్లో మరీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో మీడియా కొన్ని అంశాల మీదే మొత్తం దృష్టి కేంద్రీకరించి అతి కీలకమైన, మౌలికమైన, దీర్ఘకాలిక కోణాలను ఎలా విస్మరిస్తుంది అనడానికి స్పష్టమైన ఉదాహరణ కృష్ణా జలాలకు సంబంధించి మొత్తం తిరగదోడే వైఖరి నరేంద్ర మోడీ ప్రభుత్వం తీసుకున్నా దాని మీద నోరు మెదపకపోవటం, అదేమి ప్రధానమైన చర్చనీయాంశంగా లేదు. మీడియాలో లేదు, రాజకీయ పార్టీ లేవు, పాలక పార్టీ నుంచి కానీ పాలక కూటమి నుంచి కానీ ఇంతవరకు స్పందన లేదు. కమ్యూనిస్టులు మాత్రమే, సిపిఎం, రైతు సంఘము, అలాగే సిపిఐ వాళ్ళు కూడా మాట్లాడినట్టున్నారు. వీళ్ళు తప్ప మా మిత్రుడు లక్ష్మణ్ లాంటి వాళ్ళు మాట్లాడారు. కానీ మిగతా వాళ్ళు ఎవ్వరు, ప్రధాన పార్టీలుగా ఉన్నటువంటి వాళ్ళు ఎందుకు మాట్లాడట్లేదు? కృష్ణా జలాల ట్రిబ్యునల్, బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ దాదాపు 36-40 అంశాల ఎజెండా ప్రకటించింది. వీటన్నిటి మీద బుధవారం నాడు విచారణ ప్రారంభిస్తామని. ఎంత తీవ్రమైన విషయం, ఎప్పుడో పరిష్కారం అయిన దాన్ని మళ్ళీ ఎందుకు తిరగదోడుతున్నారు? ఎంత తిరగదోడుతున్నారు అంటే, ఇంకా అమరావతి కడితే అమరావతి కట్టడం వల్ల ఆయకట్టు తగ్గిపోతుంది కాబట్టి, నీటి అవసరాలు తగ్గుతాయి కాబట్టి దాన్ని ఇప్పుడే దాన్ని లెక్కలోకి తీసుకోవాలి, దాని మీద చర్చించాలి అని చెప్తుంది. అది అసలు ప్రభుత్వం చెప్పే ప్రకారమే అమరావతి ఈ టర్మ్లో అప్పటి వరకు జరుగుతుంది. ఇక రెండవది పులిచింతల. పులిచింతల అనేది ఉన్నటువంటి నీళ్లతోనే కట్టుకున్నటువంటి ఒక బ్యాలెన్సింగ్ కట్టడం, అది రిజర్వాయర్. అది దేనికి ఉన్న నీళ్లను క్రమ పద్ధతిలో పంపుకొని ఆయకట్టుకు ఇబ్బంది లేకుండా చూసుకోవటం. పులిచింతల ఆయకట్టు ప్రాంతాన్ని కూడా లెక్కలోకి తీసుకొని దాన్ని కూడా చూడాలి అంటే ఇది ఇంతకంటే ఏ విధమైన. మూడవది పోలవరం ఆధారంగా గోదావరి జలాలను కృష్ణాలోకి మార్చి దాన్ని కూడా లెక్కలోకి తీసుకోవాలి అని ఈ విషయాలు కూడా చర్చించాలి అని చెప్పి చర్చకు పెడుతున్నటువంటి పరిస్థితి. తెలంగాణ ప్రభుత్వం తమకు న్యాయం జరగాలి, ఆ ట్రిబ్యునల్ దాన్ని మళ్ళీ సమీక్షించాలి, అప్పుడు ఆ ఉమ్మడి రాష్ట్రానికి ఇచ్చినవే మా ఇద్దరి మధ్య పంచడం కాదు, మొత్తాన్ని తిరిగి సమీక్షించాలని అడుగుతూ ఉంటుంది. ఓకే, వాళ్ళ కోసం వాళ్ళు అడగవచ్చు, కానీ దాన్ని పెంచి దాన్ని ఒక 40 అంశాల ఎజెండాగా మారిస్తే, ఇంకోటి కూడా మనం గుర్తించాలి, కర్ణాటక అప్పర్ భద్రా ప్రాజెక్టుకు 5,000 కోట్లు కేటాయించింది కేంద్రం. నిజానికి పోలవరంకే చేయాల్సింది సకాలంలో చేయలేదు, ఇప్పుడు కూడా చేస్తారో లేదో ఇంకా పూర్తిగా తెలీదు. 12,000 కోట్లు అడ్వాన్స్గా ఇస్తామని ఇప్పుడే ఏదో చెప్తున్నారు, అది కూడా జరగాలి. ఏం చేసినా పోలవరం ఇంకో 5 ఏళ్ల వరకు అదేమి పూర్తి కాదు. పూర్తి కాకపోవడంలో కేంద్రం పాత్ర చాలా ఎక్కువ. పునరావాసం గురించి మాట్లాడడం లేదు. కానీ ఇప్పుడు హఠాత్తుగా ఉన్న కృష్ణా జలాలను కూడా మొత్తం A to Z అమూలాగ్రం దాన్ని మళ్ళీ తిరగదోడాలంటుంటే ఎందుకు రాష్ట్ర ప్రభుత్వం స్పందించట్లేదు? ఎందుకు మీడియా దీన్ని మేజర్ ఇష్యూగా చేయడం లేదు? తెలంగాణలో, కర్ణాటకలో బీజేపీకి స్టేక్స్ ఉన్నాయి. రేపు ఎన్నికల్లో వాళ్ళు కొద్దిగా గొప్ప ఏదైనా వస్తామని ఆశించే రాష్ట్రాల్లో కర్ణాటక ఉంటుంది, తెలంగాణలో ఆంధ్ర కంటే బలం ఎక్కువ ఉంటుంది. కాబట్టి వీటి మీద ఫోకస్ ఉంది. వ్యూహాత్మకంగా, ఉద్దేశపూర్వకంగా ఈ అంశాన్ని వాళ్ళు ముందుకు తెస్తున్నారు. కానీ ఆంధ్రప్రదేశ్లో దాని మీద స్పందన ఏదండి? పాలక పార్టీ, పాలక కూటమి చాలా ఎక్కువగా రాష్ట్రం గురించి మాట్లాడే కొన్ని మీడియాలు ఎందుకు ఇప్పుడు మా మౌనంగా ఉన్నాయి? అలాగే వైసీపీ నుంచి కూడా ఇప్పటివరకు ఏం స్పందన లేదు. రెండు ప్రధాన పార్టీలు. చాలా అభ్యంతరకరమైన విషయం. ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఒక అఖిలపక్ష సమావేశం జరపాలి, రైతు సంఘాలతో మాట్లాడాలి, ఒక స్పష్టమైన వ్యూహాన్ని, ఆలోచనను ప్రకటించాలి. ఆ విధమైన వైఖరితో అసలు ఇంత చర్చ ఎందుకు అనేది కూడా ప్రశ్నించినా కానీ ఏం పొరపాటు లేదు. కానీ అసలు చర్చ జరిగితే కదా అంతర్గతంగా. కర్ణాటకలో వాళ్ళకి లాభం కాబట్టి వాళ్ళు చేస్తారా? దీనికి సంబంధించి రెండో అంశం చెప్తాను. ఇది నదీ జలాలది కాదు, కానీ ఒక పాక్షిక ప్రచారం. అమరావతికి ఇచ్చే 15,000 కోట్లు కేంద్రమే భరిస్తుంది అని ఆర్థిక శాఖ కార్యదర్శి పీయూష్ సంబడి ఆయన వచ్చాడు, పీయూష్ కుమార్, ఆయన అమరావతిలో చెప్తున్నాడు. ఆయన ఏమంట, అందులో ఇంకో బాగా వివరంగా చదవండి, ఫైన్ ప్రింట్ అంటారే, 50 ఏళ్ల తర్వాత తీర్చే అప్పు అంట. 50 ఏళ్ల తర్వాత అయినా తీర్చడమే కదా. ఇప్పుడైతే ఏదో వాళ్ళు కడతారు, కేంద్రం రాష్ట్రం చెల్లించాల్సిన 10% కూడా కడుతుందని అంటున్నారు. కానీ తీసుకునేది అప్పు మాత్రమే. 50 ఏళ్ల తర్వాత అయినా రాష్ట్రం మీదే భారం ఉంటుందన్న వాస్తవాన్ని ఆయన ఏం కప్పిపుచ్చట్లేదు. అలాగే పోలవరంకు సహాయం కూడా ఇంతకుముందు పని అయ్యాక ఇచ్చేవాళ్ళం, ఇప్పుడు అడ్వాన్స్గానే మేము ఇస్తాము, 4-5 వేల కోట్లు ఇస్తాం, 12,000 కోట్లు కనీసం విడుదలవుతుంది అవ్వాలి అని కూడా రాష్ట్రం చూస్తూ ఉంటే దాన్ని కట్టడానికి అవుతుంది. ఇంకా పునరావాసం గురించి ఎప్పుడు మాట్లాడతారండి? కాబట్టి రాష్ట్రానికి ఇస్తున్నది లేకపోగా ఇస్తున్నాము, ఏదో చాలా వరకు పెడుతున్నాము, అది కూడా ముందే ఇస్తున్నాము, కేంద్రమే భరిస్తుంది అని చెప్పేటటువంటి ఒక ఫాల్స్ నేరేటివ్, ఫాల్స్ పిక్చర్ ఇవ్వడానికి చేస్తున్న ప్రయత్నాన్ని కూడా రాష్ట్ర అధికార యంత్రాంగం పూర్తిగా బహిర్గతం చేయాల్సిన అవసరం ఉంది. నిజాన్ని చెప్పాల్సిన బాధ్యత ఉంది.